అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం. దీనికి సంబంధించి చాలా మందికి చిన్న చిన్న విషయాలకి చాలా అపోహలు ఉన్నాయి. అందరికీ తెలిసినవి అయినప్పటికీ కూడా ఈ అపోహల వల్ల మనము సరి అయినటువంటి పౌష్టికాహారం తీసుకోలేకపోతున్నాము, అందరినీ కూడా పక్కదారి పట్టిస్తున్నాం. కాబట్టి అటువంటి అపోహలు ఒక ఆరు ఏడింటి గురించి నేను మాట్లాడతాను. పప్పు తింటే చీమ పడుతుంది, కోడిగుడ్డు తినొచ్చుగానే పచ్చసొన తినకూడదు, జ్వరం వస్తే పథ్యం చేయాలి అంటే లంకనం పరమౌషధం, రాత్రిపూట తిన్న వెంటనే పడుకుంటే లావు అవుతారు, జుట్టు తడిగా ఉంటే తొందరగా రాలిపోతుంది, పొట్లకాయ కోడిగుడ్డు కలిపి తింటే అనారోగ్యం వస్తుంది, అదే విధంగా గర్భిణీ స్త్రీ బొప్పాయి తింటే గర్భస్రావం అవుతుంది. ఇలా అనేకమైనటువంటి చిన్న చిన్న అపోహలు ఉన్నాయి. ఒక మూడు నిమిషాల్లో ఈ అపోహల్ని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తాను. పప్పు తింటే చీము పడుతుందా? పప్పు తింటే చీము పట్టదు. ఎందుకంటే ఎవరికైనా గాయాలు తగిలినా, ఆపరేషన్ చేసినా తొందరగా కోలుకోవాలి అంటే మనకి మాంసకృత్తులు కావాలి, అంటే ప్రోటీన్స్ కావాలి. అంటే పప్పులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పప్పుని ఎక్కువ తింటే తొందరగా మనం మామూలు మనుషులు అవుతాము. కనుక పప్పు తినటం వల్ల ఎట్టి పరిస్థితిలో చీము పట్టదు. అయితే పప్పు పచ్చగా ఉంటుంది, చీము కూడా పచ్చగా ఉంటుంది కాబట్టి పప్పు తింటే చీము వస్తుంది అనేటువంటి ఒక అపోహ ఉంది. అది కరెక్ట్ కాదు అని స్పష్టం చేస్తున్నాం. జ్వరం వస్తే అన్నం తినకూడదు, లంకనం పరమౌషధం. నిజానికి అసలు రోగాలన్నీ తిండితోనే వస్తాయి కాబట్టి తిండి మానేయండి, ఇది కరెక్ట్ కాదు. మనకి నీరసంగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు మనకి మామూలు కంటే కూడా ఎక్కువ ఆహారం తీసుకోవాలి. ఆ నీరసాన్ని మనం అధిగమించాలి. కాబట్టి తొందరగా జీర్ణమయ్యేటువంటి పౌష్టికాహారాన్ని ఎక్కువగా తీసుకోవాలి. కానీ ఏమీ తినకుండా ఉంటే నీరసం ఎక్కువయ్యి జ్వరం ఎక్కువవుతుంది. కాబట్టి మంచి పౌష్టికాహారాన్ని జ్వరం వచ్చినప్పుడు గానీ నీరసంగా ఉన్నప్పుడు గానీ తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా గర్భిణీలు ఈ యొక్క బొప్పాస తింటే గర్భస్రావం అవుతుంది, ఇది తప్పు. బొప్పాస తినాలి. బొప్పాసలో ఏ విటమిన్, ఈ విటమిన్, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. ఇది మంచి ఆహారం కనుక ఇది అపోహ మాత్రమే. అయితే ఒకటో నెల నుంచి మూడవ నెల వరకు కూడా దీన్ని తీసుకోవడం వల్ల కొన్ని అనారోగ్య లక్షణాలు వస్తున్నట్లుగా కొంతమంది భావిస్తున్నారు. కాబట్టి నాలుగో నెల నుంచి తప్పనిసరిగా ఈ యొక్క బొప్పాసని తీసుకోవాలని అందరినీ కోరుతున్నాం. గర్భిణీ స్త్రీలలో కానీ కౌమార బాలికల్లో కానీ రక్తహీనత, ఎనిమియా అంటాం, ఎక్కువగా ఉంటుంది. ఈ రక్తహీనతకి పెద్ద పెద్ద డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద వైద్యం అక్కర్లేదు. మునగాకులో అద్వితీయమైనటువంటి ఐరన్ కంటెంట్ ఉంటుంది. అదే విధంగా పాలకూరలో ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా మునగాకుతో పప్పు చేసుకోవడం గానీ, పప్పులో మునగాకు వేసుకోవడం గానీ, అదే విధంగా పాలకూర తినటం వల్ల ఇటువంటి రక్తహీనత అనేది ఉండకుండా ఉండాలి అంటే ఈ యొక్క పాలకూర మరియు మునగాకు కూరని తినాల్సిందిగా కోరుతున్నాం. కోడిగుడ్డు నుంచి చాలా అపోహలు ఉన్నాయి. ఫస్ట్ గుడ్డు శాకాహారము. గుడ్డు తింటే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సరి అయిన మోతాదులో రోజుకి ఒకటి లేదా రెండు గుడ్లు తింటే ఎట్టి పరిస్థితుల్లోనూ హార్ట్ ప్రాబ్లమ్స్ రావు. గుడ్డు తినడం వల్ల అధికమైన బరువు వస్తుంది. అంటే గుడ్డులో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి బరువు తగ్గి వారికి మేలు కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ లావుగా అవుతామనేది కరెక్ట్ కాదు. మచ్చలున్నటువంటి కోడిగుడ్డు తినకూడదు. మచ్చలు ఉన్నా ఏది ఉన్నా కూడా గుడ్డు ప్రమాదకరం కాదు. ఒకవేళ తాజాగా ఉందా లేదా అని మాత్రమే మనం చెక్ చేసుకోవాలి. పచ్చసొన తినకూడదు. చాలా మంది పచ్చసొన అంటే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గుడ్డులో తెల్లటిది మాత్రమే తిని పచ్చసొన పారేస్తూ ఉంటారు. కానీ తాజా పరిశోధనల వల్ల తేలింది ఏంటంటే ఈ యొక్క గుడ్డులోని కొలెస్ట్రాల్ లో మన శరీరంలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎల్డిఎల్, రెండవది హెచ్డిఎల్. అంటే ఎల్డిఎల్ అనేది పెంచకుండా ఉంటుంది, మంచి కొలెస్ట్రాల్ అయినటువంటి హెచ్డిఎల్ ని పెంచుతుంది. కనుక మంచి కొలెస్ట్రాల్ గా ఉన్నటువంటి గుడ్డులోని పచ్చసొన తినటం అనేది ఆరోగ్యకరము. ప్రతిరోజు గుడ్డు తినకూడదా? తప్పనిసరిగా ప్రతిరోజు గుడ్డు తినొచ్చు. ఆరోగ్యవంతులైతే ఒకటి నుంచి రెండు గుడ్డు తినొచ్చు. ఒకవేళ వాళ్ళకి కొలెస్ట్రాల్ చాలా ఎక్కువగా ఉన్నట్టుగా భావిస్తే అటువంటి వాళ్ళు కూడా ఒక కోడిగుడ్డు తినటంలో ఎటువంటి తప్పు లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది కొలెస్ట్రాల్ ని పెంచదు అని తెలియజేస్తున్నాము. కోడిగుడ్డులో మనకి హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, కొలెస్ట్రాల్ సరిపోయినంతే ఉంటుంది, vitamin A, vitamin D, vitamin E, vitamin K ఉంటాయి. అదేవిధంగా బయోటిన్, కోలిన్, ఫాస్ఫరస్ ఉంటాయి, హై ప్రోటీన్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి. కాబట్టి మన అందరికీ కూడా మంచి ఆహారము కోడిగుడ్డు. తప్పనిసరిగా గుడ్డు తినడానికి నూటికి నూరు శాతము ప్రయత్నం చేయండి. టీవీని దగ్గర నుంచి చూస్తే కళ్ళు నష్టం కలుగుతుంది, కళ్ళు పోతాయి. ఇది అపోహ మాత్రమే. టీవీని కంటికి దగ్గరగా చూస్తే కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి, కంటికి ఒత్తిడి పెరుగుతుంది. కనుక సాధ్యమైనంత వరకు దూరం నుంచి చూడటానికి ప్రయత్నం చేయాలి తప్పితే దానివలన దీర్ఘకాలికంగా దుష్ప్రభావాలు ఉండవు అనేది మాత్రం మీరు గమనించాలి. రాత్రి అన్నం తిన్న వెంటనే పడుకుంటే లావుగా అవుతారా? యాక్చువల్గా ఇది అపోహ మాత్రమే. ఎందుకంటే మనం అన్నం తిన్న వెంటనే పడుకుంటే లావు అవ్వరు. ఆ రోజుగానే రోజుగానే మనం తీసుకునేటువంటి క్యాలరీలు కనుక ఎక్కువగా ఉంటే ఆ క్యాలరీలు మనం ఖర్చు పెట్టినటువంటి క్యాలరీల కంటే ఎక్కువగా ఉంటే అవన్నీ పేరుకుపోయి నిల్వ చేయబడి మనం లావుగా అవుతాము. అంతేకాని రాత్రిపూట భోజనం చేయగానే పడుకుంటే లావు అవుతాం అనేది అపోహ మాత్రమే. తలస్నానం చేసిన తర్వాత జుట్టు తడిగా ఉన్నప్పుడే మనం అట్లా ఉంచుకుంటే జుట్టు ఎక్కువగా రాలిపోతుంది అనే అభిప్రాయం ఉంది. ఇది అపోహ మాత్రమే. ఎందుకంటే జుట్టు తడిగా ఉన్నప్పుడు నాజూగ్గా ఉంటుంది కాబట్టి దానిని సంరక్షించటం కూడా ఈజీ. తడిగా ఉన్నంత మాత్రాన రాలిపోతుంది అనేది మాత్రం అపోహ మాత్రమే. పొట్లకాయ కోడిగుడ్డు, ఈ రెండు కూరలను కానీ రెండింటినీ కానీ కలిపి తింటే విషంతో సమానమని అభిప్రాయం ఉంది. విషాహారము అనేది నూటికి నూరు శాతము తప్పు. అయితే ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే, పొట్లకాయలో కానీ కోడిగుడ్లో కానీ ఒకేసారి తింటే జీర్ణక్రియలో కొన్ని సమస్యలు కొంతమందికి ఏర్పడవచ్చు. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. కోడిగుడ్డులో అధిక ప్రోటీన్ ఉంటుంది కాబట్టి అది జీర్ణం కావటానికి ఎక్కువ సమయం పడుతుంది. అదేవిధంగా పొట్లకాయలో అధికమైనటువంటి ఫైబర్ ఉంటుంది, అది కూడా జీర్ణం కావటానికి ఎక్కువ సమయం పడుతుంది. కనుక ఇవి రెండు ఒకేసారి తిన్నప్పుడు రెండింటికి జీర్ణం కావటానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి కొంతమందికి జీర్ణం చేసుకోవటంలో ఎక్కువ సమయం పట్టి కొంత ఇబ్బంది కలగవచ్చు. కానీ ఇది విషతుల్యము, తినకూడదు అనేది మాత్రం నూటికి నూరు శాతము తప్పు. ఈ విధంగా మనం ప్రతిరోజు చేసేటువంటి పనుల్లో చాలా అపోహలు ఉన్నాయి. ఈ రోజున కొన్ని అపోహలను తొలగించే ప్రయత్నం చేశాము. రేపు వచ్చేటువంటి కార్యక్రమంలో మరికొన్ని ఇటువంటి అపోహలను తొలగించే ప్రయత్నం చేస్తాము. ఒకవేళ మీకు ఏదైనా అపోహలు ఉంటే గనక కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. లేదు మేము చెప్పిన వాటికి భిన్నమైనటువంటి అభిప్రాయం మీకు ఉన్నా కూడా కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. తప్పనిసరిగా వాటిని సవరించుకొని మరింతగా ప్రజలకి మెరుగైనటువంటి సలహాలను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.